బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వర, నీలి మేఘాల కేలి వినోదాల లోటేలు శ్రీశైల మల్లీశ్వర, కోటి నదులందు సుస్నానముల్ చేయు ఫలమిచ్చు క్షేత్రాన వసించు శ్రీరామలింగేశ్వర, నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వర, నిత్య ఫల పుష్ప బృందార్చితానంద భూలోక కైలాస వాసాన వసించు శ్రీకాళహస్తీశ్వర, దేవదేవా నమస్తే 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 నమః. శృంగేరి క్షేత్రము విద్యాశంకర స్వామి కొలువైన ప్రదేశము శృంగేరి క్షేత్రము. ఓం నమః శివాయ. ఆదిశంకరాచార్యులు స్థాపించిన తొలి పీఠము ఈ శృంగేరి శారదా పీఠము. ఇది ఎంతో విశిష్టత కలిగిన ప్రాచీన క్షేత్రము. కర్ణాటక రాష్ట్రంలో పశ్చిమ కనుమల్లో ఉన్న ఈ శృంగేరి క్షేత్రం.